Hello everyone, traditional vibes Y T ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీకృష్ణాష్టమి పండుగను జరుపుకునింది మా ఇంట్లో ఏ విధంగా అని చూపిస్తున్నానండి. లేట్ అయింది కాస్త. చిన్ని చిన్ని బుల్లి బుల్లి పాదాలతో కృష్ణుడు మన ఇంటికి నడయాడుతూ వచ్చినట్లు భావన చేసుకుని మన ఇంట్లో శ్రీకృష్ణాష్టమి జరుపుకుంటాం కదండి. మా ఇంట్లో ఈ విధంగా ఆనవాయితండి. కృష్ణుడి పాదాలు వేసి ఇంట్లోపల దాకా ఇక్కడ కలర్ పాదాలు వేసుకుంటూ వచ్చానండి. చివరాఖరణ అందంగా అలంకరించిన కృష్ణయ్య మన దేవతా మందిరంలో ఉన్నారు, కొలువై ఉన్నారు. అదేనండి శ్రీకృష్ణుడు. చూడండి, చాలా చక్కగా ఉన్నారు. మామిడి తోరణాలతో, చామంతులతో, నూరు వరహాలు పువ్వులు, నందివర్ధనం పువ్వులతో చాలా బాగా భక్షణలన్నీ చేసి నైవేద్యం పెట్టి ధూప దీప నైవేద్యం కృష్ణునికి అన్ని ఉపచారాలు, షోడశోపచార పూజలు చేసి ఇది ఒక అందమైనది. కృష్ణుడు గోవర్ధన పర్వతం ఎత్తుతున్నట్లు, తరువాత గోపికా కృష్ణుడు ఉన్నట్టు. ఈ పిక్ నాకు చాలా బాగా నచ్చిందండి, అందుకనే దాన్ని నేను మీకు యాడ్ చేశాను. ఇది గోవర్ధన పర్వతంతో వచ్చిన ఎత్తినట్టుగా నాకు చాలా బాగా అనిపించింది, అందుకని పక్కన అలంకరణలో పెట్టుకున్నాను, పూజకు పక్కన అలంకరణలో పెట్టుకున్నాను దీనిని. మీ అందరూ ఏ విధంగా చేసుకున్నారు? కాస్త లేట్ అయిందండి, వీడియో అయితే రెడీ అయింది, కానీ కాస్త ఇంట్లో ఆరోగ్యం బాగాలేని కారణంగా నేను అప్లోడ్ చేయలేకపోయాను ఇన్ని రోజులు. శ్రీకృష్ణాష్టమి జరిగి కూడా చాలా రోజులు అయింది. నేను మా ఇంట్లో ఎలా జరుపుకున్నానో చూపించడం కోసమే ఈరోజు నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎంత బాగున్నాడు చూడండి, ముద్దొస్తున్నాడు మా కన్నయ్య. అంటే కన్నయ్య వచ్చేసి వెన్నను తింటున్నట్టుగా ఉండే విగ్రహం నా దగ్గర ఉంది. దాంతో ఎప్పుడూ శ్రీకృష్ణాష్టమి జరుపుకుంటాను. బాగున్నాడు చూడండి అలంకరణ జరిగిన తర్వాత. ప్రతి పాదానికి కుంకుమ బొట్టు, పసుపు కుంకుమ పెట్టి పువ్వులు అలంకరణ చేసి ఇంటి గడప గుమ్మం దగ్గర నుంచి కృష్ణుడే మన ఇంటికి నడయాడుకుంటూ వస్తున్నట్టు భావన చేసుకుని గోధూడల సమయాన మా ఇంట్లో ఎప్పుడు సాయంత్రమే శ్రీకృష్ణాష్టమి జరుపుకునే ఆనవాయితీ అండి. ఉదయం నుంచి ఉపవాసం ఉండి అన్ని రకాల ప్రసాదాలు, పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, అటుకులు అన్నీ పెట్టి తరువాత పాలకాయలు, బెల్లం పాలకాయలు, ఉప్పు పాలకాయలు, మురుకులు, తరువాత రవ్వ లడ్డు, ఇంతమన్నీ మనకి ఎంత శక్తి ఉంటే అన్ని చేయొచ్చండి. అవన్నీ చేసుకుని కృష్ణునికి నైవేద్యం చేసి తరువాత నమస్కారం చేసుకుని, స్వామి ఇలాగే ప్రతి కృష్ణాష్టమి జరుపుకునే విధంగా మాకు నీ అనుగ్రహం మాకు ఇవ్వు అని మనసులో భావన చేసుకుని కన్నయ్యకి, నాకెప్పుడు కృష్ణయ్య అంటే చాలా ఇష్టం అండి, అందుకని నాకు ఈ విధంగా చాలా చక్కగా జరుపుకుంటాను. మనకున్న దాంట్లో మనం చేసుకుంటే చాలా గొప్పగా అనిపిస్తుందండి. నేను ఎప్పుడూ అంతేనండి. చాలా చక్కగా ముచ్చటగా బాగా జరిగింది. మా బుజ్జి కన్నయ్యని చూడండి ఏ విధంగా ఉన్నాడో. అన్నీ చెప్పాను కదా, ఈ విధంగా అన్ని అలంకరణ, మురుకులు, కుడుములు అన్నీ చేసి, కుడుములు అంటున్నాను సారీ, ఇవన్నీ చేసి చెప్పిన నైవేద్యాలన్నీ పూర్తి చేశానండి.
మీ అందరికీ నా కృష్ణాష్టమి పూజ నచ్చిందా? ఏ విధంగా ఉంది? మీరు కూడా ఏదన్నా ఇందులో అలంకరణలో ఏదైనా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. ఇది నందివర్ధనం పూలండి, వేలాడేది సైడ్లో మాలలాగా గుచ్చి ఇది అందంగా ఎప్పుడు వేస్తూ ఉంటాను. మా ఇంట్లో నందివర్ధనం చెట్టు ఉంది, అందులో ఈ విధంగా గుచ్చి వేస్తాను. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో కన్నయ్య అండి, బాగున్నాడా ఆయన కూడా. అమ్మ వాళ్ళ ఇంట్లో పాదాలు వేసుకుంటూ వెళ్ళి అక్కడ కూడా చాలా చక్కగా దూరం ఎక్కువ అమ్మ వాళ్ళ ఇంటికి కృష్ణుడు నడిచి రావడానికి అది కూడా బాగా వచ్చిందండి, చక్కగా కుదిరింది. కన్నయ్యకి అక్కడ బాగా అమ్మ చాలా చక్కగా బాగా చేస్తారండి, ఓపిగ్గా ఆవిడ కూడా చేసుకుని సూపర్గా చేస్తారు అమ్మ కూడా. ఈ విధంగా చేసి ఈ కన్నయ్య అమ్మ ఇంటి కన్నయ్య అయినా. ఇది మా గ్రామ దేవత, మా ఊరు ఉత్సవం అండి కన్నయ్య, మా గుడిలో కన్నయ్య. ఇది కోలాటాలన్నీ చేసి చాలా అంగరంగ వైభవంగా మా ఊర్లో ఊరేగింపు ఉత్సవం కూడా బాగా జరిగిందండి. మీ అందరూ కూడా శ్రీకృష్ణాష్టమి ఏ విధంగా జరుపుకున్నారో నాకు కమెంట్స్ రూపంలో తెలియజేస్తారు కదా, చెప్పండి. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. మా ఊర్లో ఉత్సవం జరిగేటప్పుడు ఈసారి చాలా పెద్ద వర్షం అండి, అందరూ తడుచుకుంటూ, అందులో మావారు అందరూ తడుచుకుంటూ స్వామివారి ఊరేగింపు జరిగిందండి. ఇలాగ కోలాటాలు ఈసారి భజన బృందం ఏర్పాటు చేశారు, వాళ్ళు కూడా చాలా చక్కగా చేశారు. కానీ వర్షం కారణంగా వాళ్ళు మధ్యలోనే ఆగిపోవాల్సి వచ్చింది. అంతే, కృష్ణుడిని మాత్రం అందరూ నైవేద్యాలతో నైట్ చాలా నైట్ అయిందండి. మా ఇంటికి వచ్చేసరికి పన్నెండున్నర అయిపోయింది. కన్నయ్య ఆయనకి నైవేద్యం ఇచ్చి అందరూ నమస్కారాలు చేసుకున్నాం. ఇది కూడా మా దేవుడు ముందు బయలుదేరేదానికి ముందు ఈ విధంగా ఒక నృత్యం చేశారు. చాలా అంటే చాలా బాగున్నారండి. వాళ్ళు యూనిఫామ్గా వచ్చారు. వాళ్ళు చేసే ప్రదర్శన చాలా చక్కగా అనిపించింది. అందరూ ఈ విధంగా మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన వస్తే అందరికీ మంచిది. ఈ విధంగా మనం చేసేదానివల్ల పిల్లలలో మంచి దేవుని యొక్క భావన, ఆధ్యాత్మికత పెరుగుతుంది. చిన్నప్పటి నుంచి ఈ విధంగా నేర్పించామనుకోండి, వాళ్ళ మనస్సు అటు ఇటు వెళ్లకుండా చాలా చక్కగా బాగుంటుంది. ఇది ఒక ఉపాధిలాగా కూడా అనిపిస్తుంది. మన కళల్ని మనమే ప్రోత్సహించాలి. అందుకని మా ఊర్లో ఈసారి ఈ విధంగా ఏర్పాటు చేశారు. మీ అందరికీ మా గ్రామంలో జరిగిన కోలాటాలు, మా దేవుని ఊరేగింపు అన్నీ నచ్చిందా? మా కృష్ణాష్టమి, మా కృష్ణుడు కూడా నచ్చాడా? కమెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. నేను ఎప్పుడూ చెప్పే విధంగా నా ఛానల్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.